గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ కంఠమహేశ్వర స్వామివారి వార్షికోత్సవాలు నల్గొండ జిల్లా కేంద్రంలోనే పానగల్లు గ్రామంలో గల గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఆదివారం బోనాలు, శ్రీ కంఠమహేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ కంఠమహేశ్వర స్వామివారి వార్షికోత్సవాలు నల్గొండ జిల్లా కేంద్రంలోని పానగల్లు గ్రామంలో గల గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఆదివారం బోనాలు, శ్రీ కంఠమహేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ముందుగా మహిళలు తలపై బోనాన్ని పెట్టుకొని డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. అనంతరం సురభాంబదేవి వనం మైసమ్మ సమేత శ్రీ కంఠమహేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. బోనాలు సమర్పించిన అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.